హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారా అనుకుంటున్నాం. సో ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండి కారాలు అనమాట. కారాలు లేదంటే చక్రాలు, మీరేమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే కారాలు అంటారు, ఇంకొన్ని ప్లేస్లలో మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అయితే చక్రాలు అంటారు. ఇవైతే బియ్యం పిండితో చేసినవి. ఇంకా శనగపిండి మేమైతే అందరం తినం కదా, సో అందుకని బియ్యం పిండి కూడా చేసింది మా అమ్మ. ఈ బియ్యం పిండి మిల్లు పట్టించేటప్పుడే ఇందులో జీలకర్ర వేసింది. ఎందుకంటే జీలకర్ర అలా వేస్తే మనకి చిట్టికి కారాలు చిట్టికి పెట్టినప్పుడు అవి అక్కడక్కడ స్ట్రక్ అయిపోయి పిండి కిందకి వెళ్ళనివ్వదు కదా, సో అందుకని ఇంకా అలా పట్టించిన పిండిలో ఉప్పు, కారము, పసుపు వేసి వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్స్ చేసుకోవాలి. నేను శనగపిండి కారాల వీడియోలో చెప్పాను కదా, మనము వాటర్ వేసి ఎంత మెత్తగా మిక్స్ చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి, లేదంటే గట్టిగా ఉంటాయి, ఒక రకంగా అనిపిస్తుంది అనేసి. సో అందుకని మా అమ్మ వాటర్ వేస్తూ మంచిగా మిక్స్ చేస్తుంది. మనం ఇందులో సపరేట్గా ఆయిల్ కొంతమంది వేడి నూనె వేస్తారు కదా, అలా వేయాల్సిన అవసరం లేదు. అలా వేస్తే మాకు లాస్ట్ టైం ఏమైంది అంటే ఆ కారాలు అసలు పైకే రాలేదు, అడుగునే ఉండిపోయి మాడిపోయాయి. సో అందుకని మా అమ్మ నూనె వేయదు, నూనె వేయకుంటే చాలా టేస్టీగా వస్తాయి అనేసి. ఇంకా అలా కలుపుకున్న మెత్తగా కలుపుకున్న పిండిని ఇలా కారాలు చిట్టికి పెట్టుకొని నూనె మంచిగా వేడి అవ్వనివ్వాలి. ఎంత మంచిగా వేడైతే అంత త్వరగా అయిపోతుంది అనమాట. కారాలు త్వరగా చాలా తొందరగా అయిపోతాయి చెక్కల కంటే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో ఎక్కువ పిండి పెడతాం కదా, అందులో కొద్ది చిన్న చిన్న రౌండ్స్ చేసుకుంటూ చాలా టైం పట్టిద్ది. సో అయితే నాకైతే అలా అనిపిస్తుంది. ఇంకా వేడి వేడి నూనెలో అలా కారాలు చిట్టితోటి నొక్కొని ఒక సైడ్ మంచిగా ఫ్రై అయ్యాక ఇంకో సైడ్కి తిప్పేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకొని వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మా అమ్మ చేసే వంటలకి ఇంక అసలు పేర్లు పెట్టలేము, అంత బాగా చేస్తుంది అనమాట. మీ మమ్మీలు కూడా ఇంతేనా? ఎంతైనా అమ్మలే అసలు ఆ టేస్టే రాదు మనకైతే, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఒక్కసారి మా అమ్మ చేసిన పద్ధతిలో మీరు చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తాయి. సో ఇలా గోల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఫస్ట్ ఒక ప్లేట్లోకి తీసుకొని అది నూనె అంతా కొద్దిగా పోయాక మనము ఒక స్టీల్ డబ్బాలో వేసుకొని పెట్టేసుకోవాలి. మిగిలిన పిండిని అంతా ఇంకా అదే ప్రాసెస్లో ఒత్తుకుంటూ ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకొని ఒక స్టీల్ డబ్బాలో వేసుకొని పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. ఈ I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు, నేనైతే చెప్పగలను. ఎందుకంటే మా అమ్మ వంటలు అంత బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో కింతే, బాయ్ బాయ్.